Hi friends, welcome to Yashoda family home. ఈరోజు బెల్లం ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బెల్లం ఆవకాయ పచ్చడి పాకం తీయకుండానే పాకం వస్తుంది. అది ఏ విధంగా చేయాలో వీడియోలో చూద్దాం. నేను తోతాపూరి మ్యాంగోస్, వీటినే కలెక్టర్ మ్యాంగోస్ అని కూడా అంటారు. ఈ మ్యాంగోస్ని తీసుకొని బెల్లం ఆవకాయను పెడుతున్నాను. ఈ బెల్లం ఆవకాయ పచ్చడికి ఈ మ్యాంగోస్ చాలా బాగుంటాయి. నేను ఇరవై తోతాపూరి మ్యాంగోస్ని తీసుకొని పెడుతున్నాను. ముందుగా మ్యాంగోస్ను మంచిగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. అందులో చాయ్ గ్లాస్ అంత కారం, ఆయిల్, ఆవాలు, పచ్చి ఆవాలను మిక్సీ చేసి వేసుకోవాలి. సాల్ట్ అనేది టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనము ఇరవై తోతాపూరి మ్యాంగోస్ తీసుకున్నాం కాబట్టి ఇరవై కాయలకు నాలుగు కేజీలు బెల్లంను వేసుకోవాలి. అదేవిధంగా మూడు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి ఇందులోనే. ఇలా రెండు రోజులు ఉంచి రోజుకి టూ టైమ్స్ కలుపుకోవాలి. టూ డేస్ అయ్యాక థర్డ్ డే నుండి మనము ఏదైనా ఒక ప్లేట్లో వేసి ఎండలో పెట్టుకోవాలి. పాకం పెట్టకుండానే పాకం వస్తుంది. పాకం వచ్చినంత వరకు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టాక కూడా రోజుకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎన్ని రోజులు అని మనం చెప్పలేము. ఎండ ఎక్కువగా ఉంటే టెన్ డేస్లో వచ్చేస్తుంది. ఎండ తక్కువగా ఉంటే twenty days or thirty days అవ్వచ్చు. చూడండి ఎంత మంచిగా పాకం వచ్చింది. పాకం వచ్చిన తర్వాత ఫైనల్గా అందులో రెండు వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి తాలింపు పెట్టుకోవాలి. బెల్లం ఆవకాయ పచ్చడి రెడీ.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.